Hi super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో భోగి పండుగ ఎలా జరుపుకున్నాము, ముగ్గులు ఎలా పెట్టుకున్నాము, భోగి మంటలు ఎలా వేసాము, అలాగే భోగి దానాలు ఇచ్చాం కదా, అది ఎలా ఇచ్చాము, ఎవరికి ఇచ్చాము, అలాగే పాపకి భోగి పళ్ళు కూడా పోసాము, అది ఎలా పోసాము అనేది అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఆ రోజు తెల్లారుజామునే లేచి ముగ్గులు వేసుకుంటున్నాము. హ్యాపీ పొంగల్ అని రాశాను, అలాగే మకర సంక్రమణ కూడా రాశాము. ఎందుకంటే మేము సంక్రాంతి రోజు ఎక్కడికైనా ఏటికి వెళ్తామన్నమాట. అందుకని ఈరోజే ముగ్గులు వేస్తాము. అక్కడ ఏమి రావు కాబట్టి ముగ్గు ఏం చెడిపోదు. అందుకని మేము ఒక్కరోజు వేసి భోగి రోజు వేసిన ముగ్గు రెండు రోజులు సరిచేస్తాము. ఇంకా నేను ముగ్గు వేయంగానే మా చిన్నమ్మాయి, పెద్దమ్మాయి, విద్యాశ్రీ మరియు వాణిశ్రీ ఇద్దరు లేసి వచ్చారు. మా అబ్బాయి కూడా అప్పుడే వచ్చి పడుకున్నాడు, నైటే వచ్చేసాడు. ఇంకా పడుకునంటే భోగి మంటలు వేసుకుందరు లేయండి అంటే అందరూ కార్తీక్, మహేష్ మరియు బసవ మా అబ్బాయి అందరూ లేచి భోగి మంటలు వేస్తారు. ప్రతి ఏటా మా ఇంటి ముందు ఉన్నారు కదా, వాళ్లే భోగి మంటలు వేసేది. అందరూ కలిసి వేస్తే బాగుంటుంది కదా, వాళ్ళు మేము ఇంటి చుట్టూ ఉంద అందరూ కలిసి భోగి మంటలు వేసుకుంటాము. వెచ్చగా ఉంటే ఆ చలికి ఈ వెచ్చటి మంటకి అందరూ ఒక్కొక్క పుల్లలు వేసుకుంటూ భోగి మంటలు వేసుకున్నాము. లాస్ట్ ఇయర్ వాళ్ళు ఊరు వెళ్ళారు కదా, అందుకని మేమే వేసింటిమి. లేకపోతే ప్రతి ఏటా అందరు కలిసే వేస్తాము. ఇంకా ముగ్గులు వేయడానికి లేట్ అవుతుంది అని మా అమ్మాయి వాళ్ళు అంటుంటే మా మహేష్ అదేం పెద్దగా నేను కూడా వేస్తానని తను కూడా కలర్ నించాడు. ఫైనల్గా అయితే మా ముగ్గులు ఇలా కనిపిస్తున్నాయి. మాది ఇంటి ముందు చాలా పెద్ద ప్లేస్ ఉన్నందుకు నాలుగు ముగ్గులు వేసాము. నాలుగు కలర్ నుంచి లాస్ట్కి ఆ సైడ్ ఈ సైడ్ బార్డర్లన్నీ వేస్తుంటే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఈ సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులదే ఒక పెద్ద పండగ కదా, అందుకనేసి దానికి సంబంధించిన గంగిరెద్దులు, కైట్స్, కుండలు, పొంగల్ చేసినట్ల అన్ని కమలాలు, చెరుకు చెట్లు అన్నీ ముగ్గులు వేసి బార్డర్ కూడా వేసేసాము. ఇంకా నేను దానం ఇవ్వాలి కదా, లేట్ అవుతుందనేసి దానం ఇవ్వడానికి అన్నీ రెడీ చేశాను. దానం ఇచ్చేటప్పుడు ఆచార్య వాళ్ళు మంత్రాలు సహిత ఆ దానం తీసుకున్నారు. మీరు కూడా వినండి.
ఓం ఆచమ్య ప్రాణనిమ్యః కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, సంకర్షణాయ నమః. ఓం భూ ఓం స్వాహ ఓం తత్సతవర్ణం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కలియుగే భరతవర్ష భరతఖండే జంబూద్వీపే దక్షిణాయనే క్రోధినామ సంవత్సరः శుభయోగ శుభకరణే ఏం విశిష్టాయాం శుభతిథౌ పుష్యమాసే పుష్యమాసే శుక్లపక్షే శుక్లపక్షే పూర్ణమాసే అంతః ఆరిద్ర నక్షత్రः ఆరిద్ర నక్షత్ర ప్రత్యర్థం యజమానస్య ముమాన్వేకు.
ಮಮ ಯಜಮಾನಸ್ಯ ನಾಮಧೇಯಸ್ಯ ಹೆಸರು ಹೇಳಬೇಕು.
ರಂಗನಾಥ್,
ರಂಗನಾಥ ನಾಮಧೇಯಸ್ಯ, ಅರುಣಾ ನಾಮಧೇಯಸ್ಯ, ವಿದ್ಯಶ್ರೀ ನಾಮಧೇಯಸ್ಯ, ಮಹೇಶ್ ನಾಮಧೇಯಸ್ಯ, ಕುಶಲ ನಾಮಧೇಯಸ್ಯ, ವಾಣಿಶ್ರೀ ನಾಮಧೇಯಸ್ಯ, ಕಾರ್ತಿಕ್ ನಾಮಧೇಯಸ್ಯ, ಬಸವಪ್ರಸಾದ್ ನಾಮಧೇಯಸ್ಯ ಸಕುಟುಂಬಾನಾಂ ಸಪರಿವಾರಾಣಾಂ ಕ್ಷೇಮ ಶೈರ್ಯ ಧೈರ್ಯ ಆರೋಗ್ಯ ಧನ ಧಾನ್ಯ ಸಕಲ ಸಿದ್ಧಿ ಪ್ರತ್ಯರ್ಥಂ ವಿಶೇಷಃ ಪೂರ್ಣಮಾಸ ತಿಥಿಯಂತಹ ಪೂರ್ಣಮಾಸ ತಿಥಿಯಂತಹ ಭೋಗಿ ಪರಿತ್ಯರ್ಥಂ ದಾನ ಪ್ರದಾನಂಚ ಕರಿಷ್ಯೆ.
అరుణ, విద్యశ్రీ, మహేష్, కుశల, వాణిశ్రీ, కార్తిక్, బసవప్రసాద్.
ದಾನ ಪ್ರದಾನಂಚ ಪ್ರತ್ಯರ್ಥಂ.
విన్నారు కదండి, మేము దానం ఇచ్చేటప్పుడు కూడా అలాగే తీసుకోకూడదంట, మంత్రం సహిత దానం తీసుకోవాలి, అది మీకు మంచిది మాకు మంచిది అని చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చింటారు కదా వీళ్ళు, లక్ష్మీనారాయణుల స్వరూపం అని చెప్తారు. అందుకని వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి దానాలు అందరు కలిసి ఇస్తున్నాము. ఆ ముత్తైదువుకు కూడా కాళ్ళకు పసుపు రాసి పూలు ఇచ్చి ఆకులు ఒక్కలు తాంబూల దక్షిణ సహిత ఇవ్వాలి.
ದೀರ್ಘಮಾಯುಃ ಸುಮಂಗಲೀ ಭವಃ ಸಕಲ ಕಾರ್ಯ ಸಿದ್ಧಿರಸ್ತು ಪ್ರತ್ಯರ್ಥಂ ಆಚಾರ್ಯಃ ಪಾದ ಪ್ರಕ್ಷಾಳಯಂಚ ಕರಿಷ್ಯೆ.
దానం ఇచ్చాక వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకోవాలి. మా కుశలకు చూడండి ఎలా నమస్కరిస్తుందో. ఈ దానం ఏమేమి ఇవ్వాలి అనేది కూడా ఒక వీడియో చేశాను, మీరు నా వీడియోలోకి వెళ్ళి ఆ వీడియో చూడొచ్చు. ఇంకా వాళ్ళని పంపాము. పంపిన తర్వాత ఇంకా కుశల స్కూల్కి లేట్ అవుతుందనేసి తనకి నీళ్లు పోస్తున్నాము. ఈరోజు నీళ్లు పోసుకోవాలంటే విశేషం కదా, ఎందుకంటే పాపకి భోగిపళ్ళు పోస్తాము. భోగిపళ్ళు సాయంత్రం పోసేటందుకు పొద్దున్న తలంటు స్నానం చేయిస్తున్నాను. ఆ నీటిలో భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు, క్యారెట్ మరియు నూల పిండి, తర్వాత నూనె అంత పైకంతా నూనె రాసి నూల పిండి ఒళ్ళంతా రుద్దుకొని స్నానం చేపియాలి. ఇంకా తన స్కూల్కి పంపాక ఈ భోగి స్పెషలే ఈ వంటకం. ఇది ఏంటంటే అన్ని ఆకుకూరలు కాయగూరలు అన్నీ కలిపి ఒక బజ్జీ అంటారు, కొంత సైడ్ గజిబిజి అంటారు, భర్త అంటారు, కలగూర అంటారు, చాలా రకమైన పేర్లతో ఈ వంటకం పిలుస్తారు. ఇది ఎలా చేశాననేది కూడా త్వరలోనే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇదే స్పెషల్. ముల్లంగి ఒకటే అందులో వేయకుండా నేను సపరేట్గా పచ్చిది కలుపుకుంటాను. తర్వాత అన్ని పచ్చిది కూడా ఒక వెజిటేబుల్ సలాడ్ లాగా కలుపుకుంటాను. ఇంకా అన్ని పొడిలు కూడా రెడీ చేసుకున్నాను. ఈ పండగ స్పెషలే ఇది. దీనికి కాంబినేషన్ సద్ద రొట్టెలు, అలాగే బుడ్డల బచ్చాలు. ఫైనల్గా ఇంత భోగాన్ని చేసాం చూడండి. తర్వాత ఇచ్చి కలిపితే ఈ కలగూర రెడీ. ఇంకా వంటకి అంతా అన్నము, పప్పు, టమాటో కూర, రొట్టెలు, బుడ్డలిత్తనాలు, బచ్చాలు అన్నీ రెడీ చేసాము. మా విద్యకు కూడా ఈరోజు హాలిడే ఇవ్వలేదు, తను మిస్సింగ్, కుశల మిస్సింగ్. ఇంకా మేమందరూ భోజనం చేద్దామని భోంచేస్తున్నాము. మా అమ్మాయి చూడండి రెండు జడలు వేసుకునింది. ఈరోజు తలంటు స్నానం చేసింది కదా, చాలా రోజులైంది రెండు జడలు వేసుకునని. ఎలా కనిపిస్తుంది చూడండి, చిన్న పిల్లలాగా బాగా కనిపిస్తుంది కదా.
ఇంకా ఈవినింగ్ భోగి పళ్ళు వేద్దామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఏది డెకరేట్ అయితే ఏం చేయలేదు. అందుకని మా అమ్మాయికి చెప్పాను, కొన్ని కర్టన్కి కైట్స్ అన్న కట్టు, కొద్దిగా బాగా కనిపిస్తుంది అంటే ఇంకా వాళ్ళ మమ్మీ కర్టన్స్ కడుతుంది. ఈరోజు విద్యకు కూడా హాలిడే లేదు, మా కుశలకు కూడా హాలిడే ఇవ్వలేదు. అందుకని ఓకే సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. లేకపోతే త్రీ ఇయర్స్ చాలా గ్రాండ్గా అందరినీ పేరెంటానికి పిలిచి చేసుకున్నాము. ఆ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. త్రీ ఇయర్స్ది అన్నీ మా వీడియోలోకి వెళ్ళి మీరు చూడొచ్చు. ఇప్పుడు భోగి పళ్ళు ఎలా కలుపుతాననేది చూపిస్తాను. ముందుగా భోగి పళ్ళు వేసుకోవాలి. తర్వాత చెరుకు గడలు అంటే చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకోవాలి. తర్వాత కాయిన్స్ అంటే చిల్లర నాణ్యాలు ఎన్నైనా వేసుకోవచ్చు. తర్వాత చాక్లెట్స్ అవి కూడా అందులో వేసాను. తర్వాత గులాబీ పూల రెక్కలు, తెల్ల చామంతి రెక్కలు కూడా అందులో చుంచి వేస్తున్నాను. తర్వాత బంతిపూలు, ఎర్రది మరి పచ్చది రెండు బంతిపూలు కూడా వేస్తున్నాను. అన్నీ కలిపి పిల్లలకి వేయాలి. ఈసారి మేము ఆరుగురే కదా, ఎందుకంటే పేరెంటానికి ఈసారి ఎవరిని పిలవలేదు, అందుకని చిన్న బౌల్లో కలుపుతున్నాను. ఈ భోగి పళ్ళు ఎలా వేయాలి, ఏమేమి కలపాలి అనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియో కూడా చాలామంది చూసి బాగా రెస్పాన్స్ ఇచ్చారు. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తే, లైక్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ భోగి పళ్ళు తల్లే వేయాలి. అంతకన్నా ముందు మొదలు విష్ణు పటానికి కానీ కృష్ణుడికి కానీ క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు వేసి దేవుని దగ్గర వేయాలి. అప్పుడు టైం అయిందని వీడియో తీయలేదు, ఇంకా డైరెక్ట్గా పాపకేసేది వీడియో చేసాము. చూడండి తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మా కుశలకి ఇలా ఏదైనా చేసుకోవాలంటే చాలా ఇష్టము. పైన పడ్డ పూలన్నీ తిరిగా వాళ్ళ మమ్మీ మీదే కింద పాడేస్తుంది. ఇంక ఇప్పుడు మహేష్ మరి విద్య వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు కూడా భోగిపళ్ళు పోస్తున్నారు. త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే చాలా బాగా చేశాము. ఇది నాలుగో ఏట మా కుశలది. మూడేండ్లది కూడా నేను అన్ని వీడియోలు అప్లోడ్ చేశాను, మీరు చూడండి. చాలా బాగా గ్రాండ్గా అందరికీ పేరెంటానికి పిలిచి బాగినా ఇచ్చి వాళ్ళకి పసుపు కుంకుమ తాంబూలా ఇచ్చి తినడానికి పలహారం పెట్టి చాలా బాగా చేసాము. ఇప్పుడు వాళ్ళ బాబాయి మరి పిన్ని వేస్తున్నారు. చూడండి మా కుశల వాళ్ళ బాబాయి ఫస్ట్ నీవెయ్యి, నీవు తీసుకొని చెయ్యి ఎలా లాగుతుందో. ఎందుకంటే మా కార్తిక్ లాస్ట్ ఇయరు అక్కడ హాలిడేస్ ఇవ్వలేదని తను రాలేదు. అంటే మా వాణి ఒక్కటే వచ్చి పూలు పోసింది పళ్ళు. నీ వేయలేదు, నాకు పూలు వేయలేదు అనేసి ఉగాది పండగకి వచ్చింటే అప్పుడు తను సపరేట్గా తల మీద పూలు పోంచుకునింది. అలా చేస్తుంది మా అమ్మాయి. ఇప్పుడు ఇద్దరితో పూలు ఎలా వేసుకుంటుందో చూడండి. తనకి చాలా సంబరం ఇలా చేసుకోవాలంటే. ఈ డ్రెస్ మీద మా వాణి మరి కుశల ఇద్దరు రీల్స్ చేశారు, అది కూడా అప్లోడ్ చేశాను చూడండి.
ఇప్పుడు మా అబ్బాయి నేను కూడా భోగి పళ్ళు వేస్తున్నాము. యాక్చువల్ ఇప్పుడు మా అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, రానని చెప్పాడు. కానీ కుశలకి భోగి పళ్ళు వేసేది మిస్ అవుతుంది కదా అనేసి నైట్ నైటే వచ్చేసాడు తెల్లారంగానే. ఎందుకంటే మా కుశల వదలదు, ఇంకోసారి వచ్చాన తనకి పూలు పళ్ళు పోయాల్సిందే. కార్తిక్కి అలాగే చేసింది. అందుకని మా అబ్బాయి ఎందుకు మిస్ చేసుకోవాలనేసి వచ్చేసాడు. ఈసారి పేరెంటానికి పిలవడానికి టైం లేనట్టయింది. ఎందుకంటే కుశలకి కూడా హాలిడే ఇవ్వలేదు, మా అమ్మాయికి కూడా హాలిడే ఇవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కదా, ఏదైనా హాలిడే వస్తే అప్పుడు గ్రాండ్గా చేద్దామని అనుకున్నాము. ఈ వీడియో ఇష్టమైతే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. Okay friends, bye, thank you.